पानी की रखती नहीं, तुम भाई बुला भेजो, तुम भाई बुला भेजो।
వాళ్ళ మిత్రబృందం టిప్పు, కాజా, షామీర్, సమ్ము, కాజా, నవీన్ కుమార్, ఆయుబ్, అమీర్, మారుతి ప్రసాద్, నరేంద్ర, పుల్లాయప్ప, గోవింద నాయక్, విజయ్ కుమార్, అజాం, షాహిద్, చిన్న, చింటూ, మురళి, హేమంత్, హఫీజ్, ఆసిఫ్, మణికంఠ, షాహిద్, ఫరూక్, సోహెల్, జహీద్.
ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిస్థితుల వలన, మరీ ముఖ్యంగా కూడా మే 13 తేదీ జరుగుతున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరొక మారు కూడా అధికారులను తీసుకొని రావాలని చెప్పేసి, అలాగే ముఖ్యమంత్రిగా రెండవ మారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కావాలి అని చెప్పేసి ఒక అభిలాషతో మైనారిటీ సోదరులు, తెలుగు యువత యొక్క సెక్రటరీ, ప్రధాన కార్యదర్శి జైన్, అలాగే మైనారిటీ ప్రధాన కార్యదర్శి చాంద్ బాషా, ఇతరులు మిత్ర బృందం అంతా కూడా తెలుగుదేశం పార్టీకి రాజీనామా ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. చాలా విచిత్రమైన పరిస్థితి కూడా. 2014లో కూడా ఈరోజు కూటమిగా ఏర్పడిన భారతీయ జనతా పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు కూడా ఏర్పడాయి. పూర్తిగా కూడా వైఫల్యం చెందాయి. వైఫల్యం చెందే కాకుండా ఈ దేశంలో కూడా అభద్రతా భావం కూడా భారతీయ జనతా పార్టీ కూడా తీసుకుని వచ్చేసింది. ఎప్పటికి కానీ ఈ దేశంలో అన్ని మతాలు, అన్ని కులాలు కూడా ఒకటే రకంగా కూడా అన్ని కూడా కలిసి మెలిసి కూడా జీవిస్తున్నాయి. ఇన్ని రోజులు కూడా అలాగే చేస్తున్నాయి. కానీ భారతీయ జనతా పార్టీ ఈనాడు ఇటీవల కూడా రెండో మారు కూడా ప్రధానమంత్రి అయిన తర్వాత ముఖ్యంగా కేంద్రంలో కూడా అనేకమైన చట్టాలు కూడా ముస్లిం మైనారిటీలకు కూడా వ్యతిరేకంగా తీసుకొచ్చేదే కాకుండా ఈరోజు వ్యవహరిస్తోంది. అదే కాకుండా ఈరోజు ఎన్నికల్లో కూడా మరీ ముఖ్యంగా కూడా మోడీ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కానీ, అలాగే ఈ రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కూడా 4% ఏదైతే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 4% ఏదైతే రిజర్వేషన్లు ఇచ్చారో ఆ రిజర్వేషన్ల పైన పునః పరిశీలన జరగాలని చెప్పేసి ఈరోజు ఇక్కడ కానీ తెలంగాణలో కూడా జరుగుతున్న చెప్తూనే ఉన్నారు. కాబట్టి ఇది అన్ని దానిపైన క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది. దానికి తోడు మరొక మారు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా అవకాశవాద రాజకీయాల్లో ఈరోజు కూడా ఉన్నాడు. ఈరోజు అడుగులు మడుగులు ఎత్తుతున్నాడు ఈరోజు బీజేపీ పార్టీ కూడా. ఇవన్నీ కూడా చూసేసి ఇవి కూడా తప్పకుండా కూడా ఈ రాష్ట్రంలో మరొక మారు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలని చెప్పేసి తెలుగు యువత సెక్రటరీ గారు కానీ, అలాగే జైన్ గారు, చాంద్ బాషా మైనారిటీ జైన్ గారు కూడా రాజీనామా చేసి రావడం వారందరినీ కూడా మేము స్వాగతిస్తున్నాం. అంతేకాదు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఈరోజు మైనారిటీలు అందరూ కూడా ఈరోజు కూడా తప్పకుండా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పేసి కూడా మేము అందరినీ కూడా కోరుతా ఉన్నాను. నేను అందరినీ అడుగుతున్నాను, రేపు సోమవారం, ఎల్లుండి సోమవారం తర్వాత 22వ తేదీ నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇక్కడ అసెంబ్లీ స్థానానికి అభ్యర్థిగా కూడా నామినేషన్ వేస్తున్నాను. నేను ప్రజలందరికీ, అలాగే మా పార్టీ కార్యకర్తలు, నాయకులు, పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులు, మరియు యొక్క శ్రేణులు, పార్టీ శ్రేణులు, అలాగే నా బంధుమిత్రులు అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా 10 గంటలకు మా ఇంటి స్వగృహం దగ్గర నుంచి కూడా మా ప్రదర్శనతో నామినేషన్ వేయడానికి పోతున్నాను. ప్రతి ఒక్కరు కూడా దాంట్లో పాల్గొని నన్ను ఆశీర్వదించాలని చెప్పేసి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా బలోపేతం చేయాలని చెప్పేసి నేను అందరికీ కూడా సవినయం కూడా మనవి చేస్తున్నాను.
నమస్కారం. గత 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వంలో నగర మైనార్టీ ప్రధాన కార్యదర్శిగా చేశాను. తెలుగు యువత ప్రధాన కార్యదర్శిగా కూడా చేశాను. బట్ ఆ 2019 తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు కానీ అభివృద్ధి కానీ చూసి, అరే మైనార్టీల పైన అప్పట్లో రాజశేఖర్ రెడ్డి గారు చేసిందే ఎక్కువ అనుకుంటే అంతకు మించి అక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీల కోసం పాటుపడుతున్నారు. చాలా మైనార్టీ మంత్రులను చేశారు, ఎమ్మెల్యేలను చేశారు. మరి 2024లో కూడా మైనార్టీలకు ప్రధాన ముఖ్య ఆధిపత్యం వహించేలా చాలా ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు. కాబట్టి అక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన నచ్చి మరియు అనంతపురం అనంత వెంకట్రామరెడ్డి అన్న గారి నాయకత్వం కూడా మేము చాలా దగ్గరగా ఎంపీ ఉన్నప్పటి నుంచే చూసాము. కాబట్టి మాకు అనంత వెంకటరామిరెడ్డి అన్న నాయకత్వంలో పనిచేయాలనే ఆలోచన వచ్చి, మరియు ఇక్కడికి విచ్చేసిన మేయర్ గారు అయితేనేమి, డిప్యూటీ మేయర్ గారు అయితేనేమి, కార్పొరేటర్లు అయితేనేమి, చాలా రకరకాల కేడర్ వ్యక్తులంతా ఉన్నారు. వారికి ముఖ్యంగా నేను ధన్యవాదాలు తెలుపుతూ అనంతన్న నాయకత్వం వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. జై.